మన మీటింగ్కి అంబేద్కర్ గారి ముని మనవడు యశ్వంతరావు గారు అంబేద్కర్ గారు వచ్చారు. బాబు చంద్రబాబు భయపడ్డావా? భయపడక మా జనాలందరినీ వదిలే. మాది లక్షలాది మంది జనం ఇంకా బయట ఉన్నారు, బయటకు వదిలే. ఇది మాలల సత్తా, మాలల సత్తా గుంటూరులో చూపెడుతున్నాం. ఈ మాలల సత్తా ఈ గుంటూరు నడిబొడ్డులో చూపెడుతున్నాం. ఇది మాలల గుండె ధైర్యం. ఎన్నిసార్లు మోసం చేస్తావు మమ్మల్ని, ఎన్నిసార్లు మోసం చేస్తావు. ఈ రోజున రాష్ట్రంలోని అన్ని పార్టీలు, రాష్ట్రంలోనున్న అన్ని పార్టీలు మాకు వ్యతిరేకంగా కుట్రల పన్ని మాకు ఒక్క పార్టీ అన్నా సపోర్టింగ్ గా నిలబడిందా ఈరోజు? అయినా మాకు మేమే, అయినా మాకు మేమే ఈ రోజున మా సత్తా చూపెడుతున్నాం. మీరు బస్సులు ఇవ్వలేదు, టోల్ గేట్ దగ్గర వెహికల్ ఆఫ్ చేశారు, అయినా సత్తా తగ్గలే, సత్తా తగ్గలే. వచ్చాం, నీ అంతు చూడడానికి వచ్చాం. ఈ రోజున ఒక కుట్రపూరితమైన తీర్పు, ఒక కుట్రపూరితమైన తీర్పు ఈ రోజున సుప్రీంకోర్టు వెలువరించింది. ఎవరు కుట్ర చేశారో మనందరికీ తెలుసు. ఆ కుట్ర పూరితమైన తీర్పు నుంచి ఇది భారతదేశంలో ఉన్న మాదిగలందరూ, ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వల్ల మాదిగలు తప్పితే భారతదేశంలో ఉన్న మాదిగలందరూ కూడా ఈ తీర్పుకు వ్యతిరేకమే. బీజేపీలో ఉన్న మాదిగ ఎంపీలు ఈ తీర్పుకేమన్నా ఫేవర్గా ఉన్నారా? అందరూ ఉత్తర భారతం అంతా ఈ తీర్పుకు వ్యతిరేకమే. ఇక్కడ రెండే రెండు రాష్ట్రాల్లో ఈ తీర్పుని సగం మంది బలపరుస్తూ ఉంటుంటే బీజేపీ కానీ తెలుగుదేశం కానీ వాళ్ళ మాదిగల ఓట్లని తమ ఓటు బ్యాంకుగా మార్చుకున్నానికి, ఒక ఓటు బ్యాంకుగా మార్చుకున్నానికి ఒక కుట్ర చేసింది.
అంతే తప్పితే దీంట్లో రాజకీయ ప్రయోజనం లేదు. నేను చెప్తున్నాను, ఒక్క మాట చెప్తున్నాను మీకు, మీ అందరికీ ఒక్క మాట చెప్తున్నాను. భారతదేశంలో అన్నిటికన్నా గొప్ప ఎవరు? అన్నిటికన్నా సుప్రీం ఎవరు? నేను అడుగుతున్నాను, who is the supreme in the India? కాన్స్టిట్యూషనా, supreme కోర్టా, పార్లమెంటా? Constitution is supreme. Constitution మార్చాలంటే, కాన్స్టిట్యూషన్ లోని ఆర్టికల్ మార్చాలంటే, అది సుప్రీంకోర్టు తీర్పుగా వెలువరించాలంటే పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి. మనకి బాబాసాహెబ్ కల్పించిన హక్కు ఏంటంటే రాజ్యాంగంలో 341వ అధికరణలో ఈ మాలల్ని తీసివేయడానికి కానీ కలపడానికి కానీ ఎవరికి హక్కు లేదు. ఒక పార్లమెంటుకే హక్కు ఉంది. అది కూడా పార్లమెంట్ లో ఉన్నటువంటి 3/4 మెజారిటీ ఉంటేనే ఇది హక్కు ఉందంటే దాని ప్రకారమే ఇంతకు ముందు తీర్పిచ్చారు. మరి దేన్ని ఆంధ్రగా చేసుకుని ఆ తీర్పును కొట్టేసి మొన్న ఆగస్టు 1వ తారీఖున తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఎందుకు ఇచ్చింది తీర్పు? పార్లమెంటు చట్ట సవరణ చేయలేదే. పార్లమెంట్ ఏం చేసిందంటే ఈ తీర్పుని బైపాస్ చేసి, అంటే కేంద్రానికి పార్లమెంటుకు ఉన్న అధికారాన్ని బైపాస్ చేసి రాష్ట్రానికి అంటగట్టింది. అది కుట్ర కాకపోతే ఇంకేంటి? ఇది నేను అడుగుతా ఉన్నాను, నేను ఎంపీలు అడుగుతా ఉన్నాను ఈ స్టేజ్ మీద నుంచి, పార్లమెంట్ లో ఉన్న ఎంపీలందరినీ అడుగుతున్నాను. I'm begging, I'm asking the MPs of the parliament, I'm asking of the MPs of the parliament, who is the supreme? Parliament is the supreme or Supreme Court is the supreme? Please, please, you deliver the decision on this. You please discuss. If 341 amended, then only The Supreme Court verdict authorized. Otherwise, they will not. So, honorable members of the Parliament, please discuss 349, 341 in the Parliament. Then only this will be solved. Otherwise, automatically in every issue, the Parliament powers taken by the Supreme Court. Not only this, everything will be taken Parliament. Parliament యొక్క హక్కుల్ని సుప్రీంకోర్టు తీసేసుకుంటారు. దీని మీద కానీ మీరు మాట్లాడుకోకుండా డిస్కషన్గా పెట్టుకున్నారైతే, మీరు రాజ్యాంగం ప్రకారంగా తీర్పులు ఇవ్వాలి చెప్తే రాజ్యాంగాన్ని కాదని తీర్పులు ఎలాగ ఇవ్వగలరు? అన్నిటికన్నా అన్యాయం ఏ రకంగా జరుగుతుందంటే, ఈ రోజున రిజర్వేషన్ గురించి, ఉద్యోగ రిజర్వేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. ఒక్క నిమిషం సైలెంట్గా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎంప్లాయీస్ ప్రైవేట్ రంగంలోనూ లేదంటే ప్రభుత్వ రంగంలోనూ కలిపి 2.3 కోట్ల ఎంప్లాయీస్ ఉన్నారు. అదే మొత్తం ఇండియాలో ఎంప్లాయీస్ని తీసుకున్న 64 కోట్ల 33 లక్షల మంది ఉన్నారు. అదే ఎస్సీ ఎంపీలు మనం చూసుకున్న, ఎస్సీ ఎంప్లాయీస్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో 5.5 లక్షలు ఉన్నారు. అదే ఇండియాలో చూసుకున్నట్లయితే 43.64 లక్షలు ఉన్నారు. మనం ఈ రిజర్వేషన్లో మనం కొట్లాడుకున్న శాతం ఎంతో తెలుసా? సుప్రీం దేశంలో 2.71 గురించి ఈ వర్గీకరణ మనకు కావాలా? లేకపోతే రాష్ట్రంలో 68 లక్షల ఉద్యోగాలే మరి ఈ రోజున అవుతూ ఉన్నాయి, దాని గురించి కావాలా? దీని గురించా? అందుకనే మాదిగ సోదరులారా, నిజాలు తెలుసుకోండి. ఈ చెప్తున్న లెక్కలన్నీ నా లెక్కలు కాదు, ఇది ప్రభుత్వ లెక్కలు. ప్రభుత్వ లెక్కల్లో మనం చూసుకుంటే మనకి ఇచ్చే ఉద్యోగాలన్నీ ప్రైవేట్ సెక్టార్లోనే ఉన్నాయి. ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్లు పెట్టండి. మన మెయిన్ డిమాండ్ ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ పెట్టండి. ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ పెట్టగలిగితేనే ఈ యొక్క మా యొక్క అసంతృప్తికి సంతృప్తి మిగులుతుంది. ఈ వర్గీకరణని వెనక్కి తీసుకోండి. కుట్రదారులందరికీ ఈ సభ విజ్ఞప్తి చేస్తోంది. కుట్రదారులందరికీ ఈ సభ విజ్ఞప్తి చేస్తూ ఉంది. తప్పకుండా మీ యొక్క వర్గీకరణ నిలుపుదల చేసి ఈ రోజున మాకు న్యాయం చేయమని కోరుతూ మీ వద్ద సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భీమ్.
Thank you madam గారు, thank you sir.
జై మాలా, జై మాలా, జై మాలా.